మిమ్మల్ని అడుగుతున్నా, మీ జీవితంలో సనుగుడు ఉందా? సమర్పణ ఉందా? సనుగుడు ఉందా? సంశయం ఉందా? లేకపోతే సమర్పణ ఉందా? You have doubts, you have confusions, you have all kinds of arguments. ఇంకా చాలామంది క్రిపింగ్ ఆన్ గాడ్. దేవుడు ఏం చేశాడు, దేవుడు ఏం చేశాడు, దేవుడు అంటే ఇది ఎందుకు జరగాలి, నేను దేవుణ్ణి నమ్మాను, ఏం జరిగింది? వెయిట్ వెయిట్ దేవుడికి సమర్పించుకున్నారా? మీరు చేసేదాని ముందు దేవుణ్ణి అడిగారా? దేవా ఇది నీ చిత్తమేనా, ఈ మార్గము నీ చిత్తమేనా? Consecrated life is what God is asking. సమర్పించుకున్న వారిని సమర్పించుకుంటే మాత్రమే దేవుడు ఏమైనా చేస్తాడు, లేకపోతే దేవుడు ఏమీ చేయలేడండి. అంత సర్వశక్తిమంతుడైన దేవుడు, సర్వము పైన శక్తి కలిగిన కూడా, అధికారం కలిగిన కూడా, నీ జీవితంలో ఏదైనా చేయాలంటే నువ్వు సమర్పించుకోవాలి. నీ జీవితంలో నువ్వు సమర్పించుకుంటే నీ జీవితంలో జరుగుతుంది. మీ బిడ్డ సమర్పించుకుంటే మీ బిడ్డ జరుగుతుంది. మీ సహోదరు ద్వారా సమర్పించుకుంటే మీ సహోదరులు జరుగుతుంది. Individually surrender, not one in a family. కుటుంబంలో ఒక్కళ్ళు సమర్పించుకుంటే కాదు, వ్యక్తిగతంగా సమర్పించుకోవాలి. దేవుని వాటిలో చూస్తానండి, మొదటిగా మనము దేవుని చేతిలో సంపూర్ణంగా సరెండర్ చేసుకోవాలనేటప్పుడు మొదటిగా ఒప్పుకొని దేవునితో అగ్రిమెంట్లోకి రావాలి. It is one washed, two consecration, surrender. ఆయన చేతిలో సమర్పించుకుని, మూడోది ఏంటంటే ఫోకస్ అని చెప్పచ్చు, ఫోకస్ అని చెప్పచ్చు, లేకపోతే ఇంకో మాట ఏం చెప్పచ్చు, వినాలి. వినాలంటే ఉదాహరణ చెప్పాలంటే ఇలా చెప్పచ్చు. అబ్రహాము దర్శనం పొందాడు దేవుడి దగ్గర నుండి, నీ కుమారుని తీసుకొచ్చి మొరియా పర్వతం పైన బలివ్వి. కుమారుణ్ణి బలిమ్మన్నాడు, కట్టెలు తీసుకున్నాడు, అగ్నిని తీసుకున్నాడు, బిడ్డను కట్టేశాడు, బలిస్థానికి కత్తి తీశాడు. మరలా దేవుడు మాట్లాడుతున్నాడు, అబ్రహమా ఆగు, అబ్రహమా అబ్రహమా ఆగు. You see, if you didn't focus, అక్కడ ఫోకస్ లేదనుకో, అక్కడ ఆ పరిస్థితుల్లో దృష్టి లేదనుకో, గ్రహించుకోలేదనుకో, ఎమోషనల్గా ఏడుచుకుంటే ఇక్కడ చేస్తున్నాడు కత్తి చంపేశాడు అనుకో, దేవుడు కోరింది అదేనా? దేవుడి చిత్తం సంపూర్ణపరిచాడా? లేదు. దేవుడు ముందు చెప్పింది కరెక్టే, కానీ అది నీ పరీక్ష, నీ ఆశీర్వాదం అనేది నువ్వు తెలుసుకోలేవు. నీవు ఆ స్థాయికి వచ్చి ఆ పరీక్షను ముగిస్తేనే కానీ, ఎగ్జామ్ పాస్ అవుతేనే కానీ నీ రిజల్ట్ తెలియదు. ఎగ్జామ్ రాస్తానికి ముందే రిజల్ట్ ఎవరైనా చెప్పుకోగలరా? ఈరోజు చాలామంది ఎగ్జామ్ రాస్తానికి ముందే రిజల్ట్లు అడుగుతున్నారు. నువ్వు బిట్ వచ్చినంత మాత్రాన, కాపీ కొట్టినంత మాత్రాన నీ రిజల్ట్ లేదు అక్కడ. నీ result after you finish, after correction is done, that is where your result. Abrahama Abrahama ఆగో, చిన్నవాడిని హాని చేయొద్దు, ఎందుకంటే దీన్ని బట్టి తెలియజేయబడుతుంది నీవు దేవునికి భయపడేవాడు. You see, that is the text speaks. కానీ దేవుని స్వరము కాన్సన్ట్రేషన్, ఇంకో మాటలు చెప్పాలంటే we can say continuous listening.
కొంతమంది కొన్నిసార్లు చూడాలి, మా టీంలో కూడా మా ఇంట్లో కూడా కొన్నిసార్లు మేము చూస్తూ ఉంటే కొన్ని విషయాలు మాట్లాడుతూ ఉంటాం. వారు అంటారు, అయ్యా పలానా పలానా చేయాలి, పలానా పలానా జరగాలి, ఓకే ఓకే అంటారు. దాని తర్వాత ఇంకో బ్రదర్ వచ్చి ఇంకో సజెషన్ ఇస్తారు, ఇది ఇట్లా చేస్తే బాగుంటుంది, అట్లా చేస్తే బాగుంటుంది. Again we wait, we validate. అవును కదా, ఇదైతే బాగుంటుంది, నేను ఈ పర్స్పెక్టివ్లో ఆలోచించలేదు, సరే మనం అందరం ఇది చేద్దాం అంటాం. మధ్యలో ఎవడో పడుకుంటాడు, లేకపోతే ఏదో డైవర్ట్ అవుతాడు, లేకపోతే ఏదో ఫోన్ చూసుకుంటాడు. ప్లాన్ జరిగేటప్పుడు మనం అదన్నాం కదా అని ఫస్ట్ చెప్తాడు. నేనంటా, నువ్వు ఎక్కడున్నావు, ఏ లోకంలో ఉన్నావు? ఫస్ట్ అది అన్నాం, దాని తర్వాత మరలా డిస్కషన్ వచ్చింది, మరలా మాట్లాడడం, మరలా అందరూ ఒక అగ్రిమెంట్కి వచ్చాం, మరలా అందరు రైట్ అన్నాం, మరలా అందరు సరేనో, నువ్వు ఆ నువ్వు అని మాత్రం తల ఊపి అప్పుడే చెప్పాను, ఫోన్ పక్కన పెట్టని చెప్పాను. ఎందుకంటే వీళ్ళు ఫోన్లో ఉంటారు బిజీగా, ఏదో ఒక రోజు మొత్తం అందరు ఫోన్లు తీసేస్తాను. నా I'm serious because these people get diverted with other things, not doing the main thing. So మళ్ళీ తెలియదు అంటారు. So I'm saying you lose your focus. నువ్వు ఉన్నది ఎక్కడ, మాట్లాడేది ఏ అంశం, ఎంత ముఖ్యమైనది. నువ్వు ఇక్కడ వినకున్నా నువ్వు ఎక్కడో ఉన్నావు. నువ్వు ఇక్కడ దృష్టి పట్టుకున్నా ఇక్కడ దృష్టి పెట్టుకున్నావు. నీకు ఇక్కడ దృష్టి కన్నా ఇక్కడ ఎక్కువైందనుకో, ఇది బ్యాలెన్స్లో ఉన్నంత వరకు నాకు ప్రాబ్లం లేదు. కానీ నిన్ను పాడు చేసేలాగా ఇది తయారైందనుకో, నేను తీసేస్తా. నేను తీసేస్తానంటే నీకు బాధ కలిగించవచ్చు, ఏంట్రా phone freedom. No no, it's for your good. నువ్వు గొప్పడు అవ్వాలని ఆశయ్యా, నువ్వు దీవించబడాలని ఆశయా, దీనితో కాదయ్యా నీ బ్రతుకు. ఇది పోతే దృష్టి ఇక్కడ వస్తుంది, ఇది ఉంది కాబట్టి ఇక్కడ ఉంది. ఇది తీసేయగలిగితే you will have better vision. దేవుడు అందుకని అనేక సార్లు మన జీవితంలో చాలా తీసేస్తాడు, చాలా తీసేస్తాడు. నువ్వు ఆశపడిందే, నువ్వు కోరుకుందే, నువ్వు కష్టపడి కొనుక్కుందే, లేకపోతే ఎవడో నీకు బహుమానం ఇచ్చిందే, ఏదో నువ్వు ప్రీతి కలిగిందే, నీకు ఏదో పెద్ద సాటిస్ఫాక్షన్ ఇచ్చేదే. ప్రభు నాకు ఇంత మాత్రం నేను ఎంజాయ్ చేస్తాను లేదా, వద్దురా బాబు, నువ్వు దృష్టి ఫస్ట్ కలిగి ఉండి లైఫ్లో టార్గెట్లో రా, దాని తర్వాత ఎంజాయ్ చేయొచ్చు. నువ్వు బ్యాలెన్స్ లేకపోతే if you cannot manage the blessings, he will rather remove the blessings. ఎవరు కావాలి నీకు? ఇచ్చిన వ్యక్తి ముఖ్యమా, బహుమానం ముఖ్యమా? ఈరోజు చాలామందికి ఇచ్చిన వ్యక్తి సంబంధం లేదు, బహుమానం చాలు, నాకు కావాల్సింది నేను పొందుకున్నాను, నా దారిలో నేను పోతాను. ఈరోజు మన జీవితం దృష్టి కలిగి ఉండాలి. ప్రభా ఇదిగో ప్రభా ఇక్కడికి వచ్చాను, ఏం చేయమంటావు? ప్రభా ఇది చేయమంటావు, ఏం చేయమంటావు? ఇదిగో ప్రభా ఇది వచ్చాను, ఇది చేత కావట్లేదు, ఏం చేయమంటావు? నీ చిత్తము, నీ చిత్తము, నీ చిత్తము. ఆయన చిత్త చిత్తాన్ని వెతకాలండి. వెతికితే మాత్రమే కార్యం జరుగుతుంది. ఈరోజు దేవుని వాక్యంలో చెప్పాలంటే పరిశుద్ధాత్ముడు మనకి ఆదరణకర్త, సహాయకుడు, మనల్ని నడిపించే దేవుడు. ఇంకా మాటలు చెప్పాలంటే గైడ్. ఎప్పుడైనా టూర్ టూరిస్ట్ లాగా టూర్స్కి వెళ్ళారా? గైడ్ పెట్టుకుని వెళ్ళిన వారు ఉంటే చేతులు ఎత్తుతారా? ఎవరన్నా టూర్ గైడ్ పెట్టుకున్న వాళ్ళు? ఆహా, ఏదో ఒక రోజు మన చర్చ్ టూర్ వెళ్తాంలే.
వెళ్ళినప్పుడు గైడ్ నేనే ఉంటానులే, అప్పుడు చూద్దాం ఏం చేస్తారు. టూరిస్ట్గా టూరిస్ట్ స్పాట్కి వెళ్ళినప్పుడు గైడ్ ఏంటంటే ముందు దాని గురించి చదివి ఉంటాడు. నువ్వు చూసేది చెప్తా కాదు, దాని చరిత్ర చెప్తాడు. నీకు కనబడే దాని గురించిన ఫ్యాక్ట్స్ చెప్తాడు. ఎట్లా వచ్చింది, ఎప్పుడు వచ్చింది, ఎందుకు వచ్చింది, దీని అంశం ఏంటి, ఎందుకొరకు ఇక్కడ ఉంది, ఈరోజు ప్రత్యేకత ఏంటి. నువ్వు చూసి ఫోటో కొడుతున్నావు అంటే you are satisfied with the photo. No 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 know the history, then you know the value of it. ఈరోజు చాలామందికి దేవుని మార్గంలో ఎరుగుతా ఇంట్రెస్ట్ లేదు. ఆలయానికి వచ్చినా బ్లెస్సింగ్ తీసుకెళ్ళిపోతాం, ఫోటో తీసుకుని వెళ్ళిపోతాం. No, not possible. అది వేస్ట్. ఆలయంలోకి ఊరకు వచ్చిపోతున్న ప్రయోజనం లేదు. మార్గంలో తెలుసుకోవాలి, ఆ మార్గంలో నడవాలి. పరిశుద్ధాత్ముడు మనకి గైడ్ లాగా ప్రతి విషయంలో నడిపించే దేవుడు, ప్రతి విషయంలో మనల్ని నడిపించే దేవుడు. కొన్నిసార్లు టూర్స్కి వెళ్ళినప్పుడు, కొన్ని స్థలాల్లో చూసినప్పుడు గైడ్ మాట్లాడే ముందే కొన్ని విషయాలు మనం చూసినప్పుడు వావ్ అంటాం. You say is wow is because what you see is attractive or pleasing. అది చూసినప్పుడు నువ్వు వావ్ అంటున్నావు, కానీ ఆ వావ్ ఫ్యాక్టర్ ఏంటో వెనకాల తెలుసుకుంటే దాంట్లో ఉన్న మర్మం తెలియజేయబడుతుంది, విలువ తెలియజేయబడుతుంది. It is not just enough to say wow to God. ఎర్ర సముద్రం రెండు పాయలైనప్పుడు వావ్, ఆకాశం నుండి మన్నా వచ్చినప్పుడు వావ్. ఇశ్రాయేలీయులు కేవలం దేవుని అద్భుతాలు చూశారు, కానీ మోషే అయితే దేవుని హృదయము, దేవుని మార్గాలు ఎరిగిన వ్యక్తి. కేవలం సూచక క్రియలు కాదు. ఈరోజు మనుషులు దేవుని దగ్గర నుంచి కేవలం అద్భుతాలు, సూచక క్రియలు, దేవా నన్ను స్వస్థపరచు, దేవా ఇది చేయి, దేవా అది చేయి, అది కాదు. దేవుని హృదయం నీ పట్ల ఏంటో ఎరిగొన్నావా? Do you know the heart of God towards you? నీ పట్ల దేవుని మార్గాలు నీ పట్ల ఎరుగొన్నావా? దేవుని వాటిలో చూస్తానండి, ఈరోజు ఎందరికో పరిశుద్ధాత్మ స్వరం, పరిశుద్ధాత్మ నడిపింపు, పరిశుద్ధాత్మ ఆధారం లేని వారు ఉన్నారు. ఆదరణకర్త లేకపోతే ఎలాగండి?